అది రెండు వేల ఇరవైవ సంవత్సరం. శ్రీశైల ఆలయ ప్రాంగణంలోని పురాతనమైన ఘంటా మఠం శిథిలావస్థలో ఉంది. దాన్ని బాగు చేయడానికి కూలీలు, అధికారులు తవ్వకాలు జరుపుతున్నారు. గడ్డపారతో తవ్వుతుండగా ఉన్నట్టుండి టంగ్ మని శబ్దం. ఏదో గట్టి లోహం తగిలింది. అందరూ ఆశగా మట్టిని తీసి చూస్తే అక్కడ ఒక నిధి దొరికింది. బంగారు నాణాలు, వాటితో పాటు చరిత్రను తనలో దాచుకున్న రాగి రేకుల కట్టలు బయటపడ్డాయి. వాటిని శుభ్రం చేసి అందులోని లిపిని చదివిన పురావస్తు శాస్త్రవేత్తలకు రోమాలు నిక్కబొడుచుకునే విషయాలు తెలిసాయి. ఆ రేకులు మనల్ని ఆరు వందల ఏళ్ల వెనక్కి, అంటే పద్నాలుగవ శతాబ్దానికి తీసుకెళ్లాయి. అక్కడి నుండి కథ మూడు భాగాలుగా మొదలయ్యింది. మొదటి దృశ్యం ఒక వీరుడి ప్రతిజ్ఞ. అది పదమూడు వందల డెబ్బై దశకం. ఢిల్లీ సుల్తాన్ల దండయాత్ర వల్ల శ్రీశైలం, ఓరుగల్లు ప్రాంతాలు అల్లకల్లోలంగా మారిన సమయం. ఆలయాలు దెబ్బతిన్నాయి, పూజలు ఆగిపోయాయి, ప్రజలు భయంతో బతుకుతున్నారు. అప్పుడు రేచర్ల లింగమ్మ నాయకుడు అనే ఓ వీరుడు ముందుకు వచ్చాడు. పరాయి పాలకులను తరిమికొట్టి మన ప్రాంతాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. ఆ విజయానికి గుర్తుగా ఈ రాగి రేకులను లిఖించాడు. అందులో ఆయన వాడిన పదం చరిత్రకారులను ఆశ్చర్యపరిచింది. అదే స్వరాజ్య పునరుద్ధరణ. అవును, ఛత్రపతి శివాజీ, గాంధీజీ కన్నా వందల ఏళ్ల ముందే మన తెలుగు గడ్డపై ఒక రాజు ఇది మన స్వరాజ్యం అని సగౌరవంగా ప్రకటించుకున్న అద్భుత ఘటన అది. ఆ రేకులలో ఆయన చేసిన శపథం, ఆలయానికి తిరిగి వైభవం తెచ్చిన తీరు కళ్లకు కట్టినట్టు ఉంది. రెండవ దృశ్యం సామ్రాజ్య వైభవం. కథ కట్ చేస్తే కొన్ని దశాబ్దాల తర్వాత ఒడిశా నుండి కటక్ రాజధానిగా పాలించే గణపతి కపిలేంద్ర దేవుడు అనే చక్రవర్తి శ్రీశైలం వచ్చారు. అప్పట్లో మన తెలుగు నేల ఆయన సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. ఆయన మల్లికార్జునుణ్ణి దర్శించుకొని ఆలయ నిర్వహణ కోసం అనేక గ్రామాలను దానం ఇచ్చాడు. అలాగే రాజమహేంద్రవరాన్ని పాలించే రెడ్డి రాజులు కూడా పాతాళ గంగకు మెట్లు కట్టించి అన్నదాత సూత్రాలు ఏర్పాటు చేసినట్లు ఆ రేకులలో రాసి ఉంది. ఆ కాలంలో శ్రీశైలం ఎంతటి వైభవంతో వెలిగిపోయిందో ఈ రేకులు సాక్ష్యం చెప్పాయి. మూడవ దృశ్యం ఆకాశంలో అద్భుతం. ఇది చాలా ఆసక్తికరమైన మలుపు. శాసనాల్లో పద్నాలుగు వందల యాభై ఆరవ సంవత్సరం నాటి ఒక వింత సంఘటన ప్రస్తావన ఉంది. ఆ ఏడాది ఆకాశంలో ఒక పెద్ద తోకచుక్క కనిపించింది. అప్పట్లో ప్రజలు, రాజులు దాన్ని చూసి ఏదో అరిష్టం జరగబోతుందని భయపడ్డారు. ఆ దోష నివారణ కోసం, లోక కళ్యాణం కోసం రాజులు శ్రీశైలంలో ప్రత్యేక యాగాలు, దాన ధర్మాలు చేసినట్లు ఈ రేకులలో లిఖించారు. అంటే ఖగోళ శాస్త్రానికి సంబంధించిన ఒక చారిత్రక సంఘటనకు ఈ రేకులు సాక్ష్యంగా నిలిచాయన్నమాట.